మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
రాజకీయ పార్టీలతో పాటు దేశ ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు రాని వచ్చింది. నేడు ఉత్కంఠకు తెరపడనుంది. మధ్యాహ్నం 3 గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేయనుంది. లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించనుంది. మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయనుంది ఈసీ. ఎన్నికల తేదీలు, ఓట్ల లెక్కింపు, ఏ ఏ రాష్ట్రాల్లో ఎప్పుడు ఎన్నికలు, ఎన్ని విడతల్లో పోలింగ్ చేయాలి, నామినేషన్ల ప్రక్రియ ఎప్పుడు ఉంటుంది, మొత్తం ఓటర్లు ఎంతమంది, పోలింగ్ ఏర్పాట్లు, సిబ్బంది వివరాల్ని అధికారులు వెల్లడిస్తారు. ఇక ఎన్నికల షెడ్యూల్ విడుదల కాగానే ఆయా రాష్ట్రాల్లో ఎన్నికల కోడ్ అమల్లోకి రానుంది. ఆంధ్రప్రదేశ్లో 175, ఒరిస్సాలో 147, అరుణాచల్ ప్రదేశ్లో 60, సిక్కింలో 32 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. అలాగే ఇటీవల మరణించిన లేదా ఇతర కారణాలతో దేశవ్యాప్తంగా ఖాళీ అయిన అసెంబ్లీ స్థానాల్లోని సీట్లకు ఉప ఎన్నికలు ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలిసింది. ఇందులో భాగంగా ఎమ్మెల్యే నందితా లాస్య మరణంతో ఖాళీ అయిన తెలంగాణలోని కంటోన్మెంట్ సీటు కూడా షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. కాగా ఎన్నికల నిర్వహణ కోసం ఎన్నికల అధికారులు ఇప్పటికే దేశంలోని వివిధ రాష్ట్రాల్లో పర్యటించి కసరత్తును పూర్తి చేశారు. 4-5 దశల్లో లోక్సభ ఎన్నికల పోలింగ్ జరిగే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా సుమారు 97 కోట్ల మంది అర్హులైన ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. వారి కోసం 12 లక్షల పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆంధ్ర, అరుణాచల్, సిక్కిం అసెంబ్లీలకు ఒకే దశలో ఎన్నికలు జరుగుతాయని సమాచారం. నక్సల్స్ ప్రభావం కారణంగా ఒడిశాలో గత ఎన్నికల మాదిరిగా 4 దశల్లో జరిగే వీలుంది. ఏపీలో ఎన్నికలు మొదటి విడతలో జరుగుతాయా లేదా రెండో విడతలో జరుగుతాయా అనే ఉత్కంఠ నెలకొంది. అయితే ఆంధ్ర, తెలంగాణలో ఏప్రిల్ నెలాఖరులో పోలింగ్ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే గత ఎన్నికల కంటే 5 రోజులు షెడ్యూల్ విడుదల కావడం ఆలస్యమైంది. లోక్సభ ఎన్నికలతో పాటు 3 రాష్ట్రాల ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదల కావాల్సి ఉంది. కానీ కేంద్ర ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ అకస్మాత్తుగా రాజీనామా చేయడంతో కాస్త ఆలస్యమైంది. ఇక కొత్త కమిషనర్ల ఎంపిక పూర్తి కావడంతో కాసేపట్లోనే ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఈసీకి గురువారం ఇద్దరు నూతన కమిషనర్ల ఎంపిక జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం వాళ్లు తమ బాధ్యతలు స్వీకరించారు. ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ సమక్షంలో జ్ఞానేష్ కుమార్, డాక్టర్ సుఖ్బీర్ సింగ్ సంధు ఎన్నికల కమిషనర్లుగా బాధ్యతలు చేపట్టారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.